ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Friends, welcome back to JS Studies. Friends, ఈ వీడియో వచ్చేసి టెట్ పేపర్ 1 వాళ్ళకి 8, 9 అండ్ 10 sessions వచ్చిన బిట్స్ అనమాట. ఇవి సబ్జెక్ట్ వచ్చేసి science and social అనమాట. చూడండి, సైన్స్ అండ్ సోషల్లో వచ్చిన బిట్స్ ఫ్రెండ్స్, ఇవన్నీ చాలా బిట్స్ ఉన్నాయి. ఒకసారి ఫోకస్ చేయండి. ఈ ఏరియా నుంచి అనేది ఏ ఏరియా నుంచి మీకు బిట్స్ వస్తున్నాయి అనేది మీకు తెలియజేయడం కోసం నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది, గమనించండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బిట్స్ ఉన్నాయి. ఇవన్నీ 18th ఎగ్జామ్కి అటెండ్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. అంటే మీకు ఏ ఏరియా నుంచి ఎక్కువగా బిట్స్ వస్తున్నాయి ఒక ఐడియా కోసం మాత్రమే నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. కంగారు పడొద్దు, పేపర్ అయితే చాలా ఈజీగానే ఉంటుంది. మీరు ఏం టెన్షన్ పడొద్దు ఫ్రెండ్స్, బాగా చదువుకొని వెళ్ళండి. టెన్షన్ పడితే మటుకి చదువుకున్నవి కూడా మర్చిపోతారు. సో టెన్షన్ ఏం పెట్టుకోవద్దు, బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి, బాగానే రాస్తారు. ఈ పేపర్ ఈజీగానే వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే please like and share, subscribe friends. Okay friends, first bit వచ్చేసి గాలి ద్వారా వ్యాపించే విత్తనాలు అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి జిల్లేడు విత్తనాలు. నెక్స్ట్ గద్వాల కోట నుంచి ఒక బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి, ఆ ఏరియా ఫోకస్ చేయండి. నెక్స్ట్ పర్షియన్ వాళ్ళు సుల్తాన్లు ఏమని పిలిచారు అని అడిగారు. నెక్స్ట్ నీతి ఆయోగ్ గురించి అడిగారు ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి ఆ ఏరియా అనేది. నెక్స్ట్ నీతి సారం అనే గ్రంథం రచించిన వారు ఎవరంటే రుద్రదేవుడు అనమాట. విజయనగర రాజుల సామ్రాజ్యం గురించి ఒకసారి అడిగారు ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. ఈ విజయనగర రాజుల సామ్రాజ్యం గురించి బాగా ఫోకస్ చేయండి. ఎస్ఏ వాళ్ళకు కూడా ఈ ఏరియా నుంచి అనేది బిట్స్ ఎక్కువగా వస్తున్నాయి అంట, గమనించండి ఫ్రెండ్స్. సో ఈ సామ్రాజ్యం గురించి బాగా చదువుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాంతి మన విశ్వం ఫిజిక్స్ అనమాట. ఫిజిక్స్లో కాంతి గురించి, మన విశ్వం గురించి, విద్యుత్తు, ధ్వని, ఉష్ణం వాటి మీద ఫోకస్ చేయండి ఎక్కువగా. నెక్స్ట్ ఆంటోనీ వాన్ లూవెన్ హుక్ బ్యాక్టీరియాలను ఏమని పిలిచాడు అని అడిగారు ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ స్వపరాగ సంపర్కం గురించి రావడం జరిగింది, ఒక బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ 1885 కాంగ్రెస్ సమావేశంలో లేని సభ్యులు ఎవరు అని అడిగారంట, ఒకసారి చూసుకోండి ఆ సభ్యుల గురించి. నెక్స్ట్ వచ్చేసి ఉత్తర మెరూర్ శాసనం దేనిని తెలియజేస్తుంది, ఈ శాసనాల గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ హిమాలయ పర్వతాల్లో చివరిగా ఏర్పడిన పర్వత శ్రేణులు ఏదంటే శివాలిక్ శ్రేణులు అనమాట, అది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్వదేశీ ఉద్యమం గురించి ఒక బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ రికెట్స్ వ్యాధి దేని లోపం వల్ల వస్తుంది అని అడిగారు. అక్కడ ఆప్షన్లు కాల్షియము, ఐరన్ అలా అడిగారంట. సో అక్కడ కాల్షియం ఆన్సర్ కరెక్ట్ కాబట్టి కాల్షియం పెట్టారు, అదే విటమిన్లు అయితే డి అని పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి యూరాలజీ మరియు నెఫ్రాలజీ మధ్య తేడా ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్, డిఫరెన్స్ అడిగారు, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ కాంటూర్ రేఖల గురించి చూసుకోండి ఫ్రెండ్స్. ఎస్ఏ వాళ్ళకు కూడా కాంటూర్ రేఖలు అనేది ఎక్కువగా అడుగుతారు, కాకపోతే వాళ్ళు డెప్త్గా అడుగుతాడు, అప్ టు 10th వరకు అడుగుతారు టెట్లో.
సో ఎస్జిటి వాళ్ళకి వచ్చేసి 8th వరకే కాబట్టి ఒకసారి చూసుకోండి, కాంటూర్ రేఖల మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పునరుత్పాదక వనరులు, ఈ బిట్ కూడా 2 టైమ్స్ అనేది రావడం జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. రిపీటెడ్ బిట్స్ ఎక్కువగా ఉన్నాయి, చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నీటి కాలుష్య కారకాల గురించి ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ క్రేనియం గురించి అడిగారు ఫ్రెండ్స్. తలలో ఉండే ఎముకలు అనమాట క్రేనియము, ఇది చూసుకోండి, ఏరియా నుంచి బిట్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ఆహారం దాచుకొని మర్చిపోయే జంతువు ఏది అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి ఉడత. నెక్స్ట్ నిజాంలు ఎవరి దగ్గర ఉండేవాళ్ళు అని అడిగారు ఫ్రెండ్స్, గమనించండి. ఈ ఏరియాని ఫోకస్ చేయండి నిజామాల గురించి. నెక్స్ట్ వచ్చేసి మొక్కలు జంతువులు సంబంధ పదార్థాలతో తయారయ్యే ఆహారం ఏది అని అడిగారు. కింద ఆప్షన్ బట్టి చూస్తే ఇది కరెక్ట్ అనిపించిందంట, పిజ్జా అని పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి విటమిన్లు ఫ్రెండ్స్, విటమిన్లు బాగా ఫోకస్ చేయండి. 3 టైమ్స్ అనేది విటమిన్ల మీద బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి. రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్ ఏది అని అడిగారంట, సి విటమిన్. అలాగే ఇందాక కాల్షియం విటమిన్ అడిగారు, చూసుకోండి. విటమిన్స్ గురించి 3 టైమ్స్ అనేది బిట్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ సౌరశక్తి గురించి ఒక బిట్ రావడం జరిగింది, చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సతత హరిత అరణ్యాల గురించి ఒక బిట్ అడిగారు ఫ్రెండ్స్, చూసుకోండి. నెక్స్ట్ టిబెట్లో జన్మించిన నది గురించి అడిగారు, ఆ నది ఎందుకు కింద కామెంట్ చేయండి ఆన్సర్ తెలిస్తే. నెక్స్ట్ రాష్ట్రపతి అధికారులు, ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అధికారులు, రాష్ట్రపతి అధికారులు, ప్రధానమంత్రి అధికారులు, మంత్రిమండలి అధికారులు, ఒకసారి ఆ అధికారులన్నీ ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి శ్వేత విప్లవ పితామహుడు. శ్వేత విప్లవ పితామహుడు ఎవరంటే జేసీ కురియను. ఆన్సర్ వచ్చేసి అది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి అత్యధిక సాంద్రత కలిగిన గ్రహం ఏది అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి భూమి అనమాట. అత్యంత సాంద్రత కలిగిన గ్రహం ఏది అంటే భూమి. ఇది ఎస్ఏ వాళ్ళకి అడిగారు ఈ బిట్టు. నేను ఇక్కడ ఎందుకు రాయడం జరిగిందని, ఎందుకు రాశానంటే మీకు ఒక ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎస్జిటి వాళ్ళకి కూడా గ్రహాల గురించి ఉంది, సో ఒకసారి అది కూడా చూసుకోండి. నెక్స్ట్ ఎపిస్టిక్చర్ అనమాట. ఎపిస్టిక్చర్ వచ్చేసి తేనెటీగల పెంపకం. ప్రేరణి నృత్యం ఫ్రెండ్స్, ప్రేరణి నృత్యం అనేది ఈ ఏరియా నుంచి బిట్ రావడం జరిగింది. ఆ నృత్యం గురించి ఒకసారి చూసుకోండి, దానికి సంబంధించి. నెక్స్ట్ ఫస్ట్ సెషన్లో ప్రేరణ నృత్యం గురించి అడిగారు అనుకోండి, నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెషన్లో దాని పక్కన ఆ ఏరియా నుంచే బిట్ రావడం జరుగుతుంది, ఒకసారి గమనించండి. సో అందుకే ఎక్కువగా ఏ ఏరియా నుంచి బిట్స్ వస్తున్నాయో చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ప్లేగు వ్యాధికి గుర్తుగా కట్టిన కట్టడం ఏది అని అడిగారు. చార్మినార్ అనమాట. ఇది 1591లో కట్టడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ మిరపలో కారం కలిగించేది ఏది? క్యాప్సికమ్. నెక్స్ట్ వచ్చేసి యూరప్ యూరప్పై మ్యాప్ పాయింట్ అడిగాడంట, 2 క్వశ్చన్స్ అడిగాడంట ఫ్రెండ్స్, గమనించండి. యూరప్ గురించి మ్యాప్ పాయింటింగ్లో 2 క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఒకసారి ఆ మ్యాప్ పాయింట్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్ సోషల్లో. నెక్స్ట్ వచ్చేసి రష్యా ఉక్రెయిన్ మైదాన ప్రాంతంలో ఉండే దేశాల గురించి అడిగారు, ఒకసారి చూసుకోండి అవి కూడా. నెక్స్ట్ భారతదేశానికి తూర్పు సరిహద్దుగా ఉండే శ్రేణి ఏది అని అడిగారు, చూసుకోండి ఫ్రెండ్స్, శ్రేణులు ఇంపార్టెంట్. ఇందాక కూడా ఒక బిట్ రావడం జరిగింది. ఇది భారతదేశానికి తూర్పు సరిహద్దు అని అడిగారు, ఒకసారి చూసుకోండి. అలాగే స్టేట్స్ కూడా చూసుకోండి, కర్ణాటక రాష్ట్రాల గుండా పోయే స్టేట్స్ ఏవి, జిల్లాలు ఏవి అని అడుగుతున్నారంట, ఒకసారి అవి కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి థార్ ఎడారి రాజస్థాన్కి ఏ దిక్కులో ఉంది అని అడిగారు, చూసుకోండి. నెక్స్ట్ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అనమాట. ఈ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఏరియా నుంచి ఓ బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ వచ్చేసి సుస్థిర పర్యావరణం, ఈ సుస్థిర పర్యావరణం గురించి కూడా ఓ బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ క్లోరినేషన్ గురించి చూసుకోండి. నెక్స్ట్ ఆక్వాకల్చర్ కల్చర్స్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్. విటికల్చర్, ఆక్వాకల్చర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ మోకాలు మరియు మోచేతులు ఏ రకమైన కీళ్ళు అని అడిగారు, మడతబందు కీళ్ళు అనమాట. ఈ కీళ్ళు కూడా ఎక్కువగా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. బొంగరపు కీళ్ళు ఉంటాయి, మడతబందు కీళ్ళు ఉంటాయి, అవన్నీ ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ అంత్యోదయ అన్న యోజన పథకము, దాని ఉద్దేశం ఏంటి, ఈ పథకం ఎప్పుడు స్థాపించారు, ఈ పథకం కింద ఏమేమి వర్తిస్తాయో అవి మొత్తం ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి అత్యంత పేదవారు ఎవరు అని అడిగారు, దారిద్ర్య రేఖ దిగువనున్న వారందరూ అత్యంత పేదవారు అనమాట. నెక్స్ట్ ఆక్సిజన్ రక్తాన్ని గుండె నుండి శరీరానికి తీసుకొని వెళ్ళే రక్తనాళాలు ఏమిటి అని అడిగారు ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ లైకేన్లు అనగా ఏంటి అని అడిగారు, ఒక శిలీంద్ర భాగస్వామి లేదా ఒక శైవ భాగస్వామిని లైకేన్లు అంటారు. నెక్స్ట్ ప్రైమరీడ్ అని దేన్ని అంటారు, గ్రీనిచ్ రేఖాంశాన్ని ప్రైమరీడ్ అని అంటారు. నెక్స్ట్ పిసి మహలనోబిస్ గురించి ఒక బిట్ రావడం జరిగింది ఎకనామిక్స్ పరంగా, ఒకసారి అది కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగం గురించి. నెక్స్ట్ వచ్చేసి జాతీయ ఆహార భద్రతా చట్టం 2013 యొక్క లక్ష్యం అనమాట. ఈ లక్ష్యాలు చూసుకోండి. నెక్స్ట్ గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రాథమిక విధి ఏంటి అని అడిగారు, ఒకసారి ఈ విధులు కూడా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పారిశుద్ధ కార్మికులు ఎవరిని అంటారంటే కాకుల్ని పారిశుద్ధ కార్మికులు అంటారు. నెక్స్ట్ మొదటి టీచర్ ఎవరు అంటే సావిత్రిబాయి పూలే అనమాట. ఏం గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ ఏరియా కూడా ఫోకస్ చేయండి బాగా. అయితే ఈమె మహారాష్ట్రానికి చెందిన మహిళ అనమాట. అతని హస్బెండ్ వచ్చేసి జ్యోతిరావు పూలే. వాళ్ళిద్దరు కలిసి కుల వ్యవస్థ మీద ఎక్కువగా కుల వ్యవస్థ మీద పోరాటం చేయడం జరిగింది. ఒకసారి చూసుకోండి ఈ ఏరియా అనేది. నెక్స్ట్ వచ్చేసి చోళులు ఏ రాజులకు సబార్డినేట్గా ఉండేవారు, చోళులు ఏ రాజులకు సబార్డినేట్గా ఉండేవారో చూసుకోండి. నెక్స్ట్ పటాలపై సరిహద్దు సూచించడానికి ఉపయోగించే రంగు ఏది? ఈ పటాలపై అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ పటాల లెసన్ ఉంది కదా సోషల్లో, ఈ ఎక్కువగా ఫోకస్ చేయండి. ఎక్కువగా కలర్స్ మీద ఫోకస్ చేయండి. ఆ రంగులు, పీఠ భూములు ఏ కలర్లో ఉంటాయి, గడ్డి భూములు ఏ కలర్లో ఉంటాయి, కొండలు పర్వతాలు ఇవన్నీ ఏ కలర్స్లో ఉంటాయో ఒకసారి ఫోకస్ చేయండి. అలాగే ఖనిజాలు, ఈసారి ఖనిజాలు రావచ్చేమో, ఖనిజాలు ఏ పటంలో ఇది సూచించే రంగు ఏదని అడుగుతారు, తెలుపు అనమాట ఆన్సర్. వైట్, ఖనిజాలు వైట్ కలర్లో ఉంటాయి. సరిహద్దు అడిగాడు కాబట్టి ఇక్కడ సరిహద్దు అనేది నలుపు రంగుకి సూచిస్తారనమాట. అలాగే పర్వతాలు, కొండలు, పీఠభూములు అవన్నీ ఫోకస్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు ఎవరని అడిగారు. ఆన్సర్ వచ్చేసి డోమింగ్ పేజ్ అనమాట. ఒకసారి ఇది కూడా ఫోకస్ చేయండి విదేశీ యాత్రల గురించి. ఎవరి కాలంలో ఎవరు విదేశీ యాత్రలు ఉన్నారన్నది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చేయండి, ఫోకస్ చేయండి ఎక్కువగా. ఇప్పుడు ఈ విదేశీ యాత్రికుడు డోమింగ్ పేజ్ అనమాట. ఏ కాలంలో? శ్రీకృష్ణదేవరాయల కాలంలో. అలాగే ఒక మీ టెక్స్ట్ బుక్లో ఒక బాక్స్ ఉండిద్ది, ఎవరు ఏ కాలంలో ఎవరు వచ్చారు అనేది. ఆ బాక్స్ గురించి ఫోకస్ చేయండి ఖచ్చితంగా. 18th exam వాళ్ళకి ఖచ్చితంగా ఆ ఏరియా నుంచి ఒక బిట్ వస్తుంది, గమనించండి. నెక్స్ట్ గాలి ద్వారా నీటి ద్వారా వ్యాపించే వ్యాధులు ఏంటి అని అడిగారు. కింద ఆప్షన్లు పెడితే కానీ అక్కడికి ఆప్షన్లు ఏమి ఇచ్చాడో తెలీదు, సరే అవి కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ జంతువుల దారాలు, మొక్కల దారాలు అనమాట. జంతువుల నుంచి దారాలు ఏంటి, మొక్కల నుంచి వచ్చే దారాలు ఏంటి, ఒకసారి అవి కూడా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి అడ్రినల్ గ్రంథుల గురించి కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ప్రాథమిక హక్కులు, ఈ ప్రాథమిక హక్కులు అనేది ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు అవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటి మీద కూడా ఫోకస్ చేయండి. నెక్స్ట్ తెల్ల సొన ఉండే విటమిన్ ఏంటి, ఈ తెల్ల సొనలో ఉండే విటమిన్ల గురించి అడిగారు, చూసుకోండి ఏంటో అనేది కింద ఆన్సర్ కామెంట్ చేయండి తెలిస్తే. నెక్స్ట్ వచ్చేసి అంతర్గ్రహాలు, అంతర్గ్రహాలు ఏంటి అని అడిగారు, చూసుకోండి అవేంటి అంతర్గ్రహాలు, బుధుడు అవన్నమాట, ఇంకోటి ఏందో ఉంది. నెక్స్ట్ మొఘల సామ్రాజ్యంలో మరఫిరంగులు వాడిన వారు ఎవరంటే బాబర్. మొఘల సామ్రాజ్యంలో మరఫిరంగులు వాడిన వారు బాబర్ అనమాట. నెక్స్ట్ పరపరాగ సంపర్కం గురించి ఒక బిట్ రావడం జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి తుగ్లక్ పతనానికి కారణం ఏంటి అని అడిగారు. తుగ్లక్ పతనానికి కారణం ఏంటి అని అడిగారు, చూసుకోండి. నెక్స్ట్ తేనెటీగ శాస్త్రీయ నామం ఏంటి అంటే మిల్లిఫెరా అనమాట, మిల్లిఫెరా. నెక్స్ట్ ఆఫ్రికాలో అధిక వర్షపాతం ఉండే ప్రాంతం ఏదని అడిగారు, ఒకసారి చూసుకోండి. ఈ కాంటినెంట్స్ కూడా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఖండాల గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ మొక్కలు జంతువుల్లో గల ప్రోటీన్లు ఏంటి అని అడిగారు, ఈ ఏరియా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బాష్పీభవనానికి సంబంధించిన సరైన వాక్యం ఏది అని అడిగారు. ఆ వాక్యం చూడండి ఏంటి అంటే అక్కడ ఆప్షన్స్ బట్టి మనము చూస్ చేసుకోవాల్సిన ఆన్సరు, అక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడో మనకు తెలీదు. నెక్స్ట్ వ్యాపార భవనాలు, వ్యాపార భవనాల మీద ఫోకస్ చేయండి ఫ్రెండ్స్, వ్యాపార భవనాల గురించి. నెక్స్ట్ శిలాద్రవం ఏ పొరలో ఉంటుంది అని అడిగారు, భూప్రావారంలో ఉంటుంది. ఈ పొరల గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మెథడ్స్, మెథడ్స్ వచ్చేసి టీఎల్ఎం మీద ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువగా టీఎల్ఎమ్స్ అడుగుతున్నాడంట, ఒకసారి చూసుకోండి. 2 టైమ్స్ అడిగాడంట టీఎల్ఎం గురించి, ఒకసారి ఫోకస్ చేయండి టీఎల్ మీద. నెక్స్ట్ విద్యా ప్రమాణాల గురించి, నెక్స్ట్ మూల్యాంకనాల గురించి ఫ్రెండ్స్. ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మూల్యాంకనం ఎవాల్యుయేషన్ అనేది FASA అనమాట. ఈ ఎవాల్యుయేషన్స్ ఒకసారి ఫోకస్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఇది. FA formative assignment, SA summative assignments, ఈ అసైన్మెంట్స్ గురించి ఒకసారి ఫోకస్ చేయండి.
నెక్స్ట్ రంగాలు, జ్ఞానాత్మక రంగం, మానసిక భావావేశ రంగాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ రంగాల గురించి ఒకసారి ఫోకస్ చేయండి. అలాగే సోషల్లో చార్ట్ల గురించి అడుగుతున్నారంట, ఈ చార్ట్ల గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి మెథడ్స్ పరంగా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.